అదేవిధంగా ఇప్పుడు మనకు ఏదైతే ఈ కమ్యూనిస్టుల దృష్టికోణం కావచ్చు, చాలా అంశాలు మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది కూడా తీసుకొస్తుంది. దీని మీద కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. అంటే వెనకట ఏదో మనుధర్మశాస్త్రాన్ని విద్యలకు బోధిస్తున్నారు, లేదా ఇంకెక్కడదో వేదకాలం నాటికి తీసుకుపోతున్నారు అనే విమర్శలు కూడా ఇప్పుడున్న కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద అసలు పాలసీ ఉద్దేశాలు ఏంటి, ఏ రకమైన చరిత్రను ఈ పిల్లలకు అందించడానికి కేంద్రం పనిచేస్తూ ఉంది?
చాలా మంచి ప్రశ్న వేశారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మొట్టమొదటి పాలసీ వచ్చింది, National education policy. Doctor Daulat Singh Kothari,
అప్పుడు కూడా ఉంది policy,
D S Kothari, doctor D S Kothari sixty four sixty సిక్స్లో ఆయన టూ ఇయర్స్ బాగా స్టడీ చేసి గవర్నమెంట్కి రికమెండేషన్ ఇచ్చాడు. వాటి ఆధారంగా సిక్స్టీ ఎయిట్లో ఒక పాలసీ వచ్చింది. ఆ పాలసీ ప్రకారము స్కూల్ ఎడ్యుకేషను, యూనివర్సిటీ ఎడ్యుకేషను అంతా నడిచింది. ఆ తర్వాత ఎయిటీ సిక్స్లో బహుశా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మళ్ళీ ఒక పాలసీ వచ్చింది. దాన్ని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అన్నారు. నైంటీ టూలో అదే పాలసీని కొద్దిగా మాడిఫై చేశారు. కానీ ఎయిటీ సిక్స్ తర్వాత ఇప్పటి వరకు మనకు ఒక ఎడ్యుకేషన్ పాలసీ లేదు.
మళ్ళీ లేదు.
ఎయిటీ సిక్స్ రెండు వేల ఇరవైలో ఇప్పుడు మీరు చెప్పిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చి, అంటే నియర్లీ థర్టీ ఫోర్ ఇయర్స్ ఈ దేశంలో ఒక పాలసీ అనేది లేదు. కాబట్టి ప్రతి పదేళ్లకే జనరేషన్ మారిపోతున్నది ఇవాళ. కాబట్టి ఎడ్యుకేషన్ పాలసీ ఎప్పుడో రావాల్సింది. ఎడ్యుకేషన్ పాలసీ మీరు చెప్పిన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ రావడానికి ఒక పదేళ్ల ముందు నుంచి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. సుబ్రహ్మణ్యం కమిటీ వేశారు బహుశా రెండు వేల పదిహేను పదహారులో. వాళ్ళు కొంత గైడ్ గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ తర్వాత కస్తూరి రంగన్ కమిటీ వేశారు. కస్తూరి రంగన్ కమిటీ ఇందాక నేను చెప్పిన దౌలత్ సింగ్ కొఠారీ కమిషన్ రిపోర్టును స్టడీ చేసింది. Eight nineteen eighty six new education పాలసీని తీసుకున్నది. అందులో ఉండి మంచి మంచి రికమెండేషన్స్ ఏమున్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళీ ఇందులోకి తీసుకొచ్చింది.
అవే ఇంప్లిమెంట్ చేశారు.
Kasturi Rangan N E P twenty twenty ముందు మాటలో స్పష్టంగా రాస్తాడు, ఇదంతా మేమేదో కలిసి కూర్చుండి రాసినది ఎక్కువ లేదు. ఇంతకుముందు ఈ దేశానికి ఏ పాలసీలు అయితే వచ్చినాయో వాటిలో అనేక మంచి అంశాలు ఉన్నాయి, వాటిని తీసుకొని దీన్ని కొనసాగింపుగా ఇంకా కొంత యాడ్ చేసినా మేము అని రాశాడు.
అంతే.
అయితే మీరు చెప్పిన విమర్శ ఏదైతే ఉందో, దేశాన్ని వెనక్కి తీసుకెళ్తారో వేదకాలానికి, వేదకాలానికి తీసుకుపోమని అందులో ఎక్కడ లేదు.
ఉమ్. ఉమ్. కానీ ప్రచారం వీళ్ళట్టే చేస్తున్నారు.
అందులో ప్రధానంగా ఉన్న పాయింట్ ఏమిటి అంటే, ఇప్పటి వరకు భారతదేశంలో ఎడ్యుకేషన్ అనేది యూరోప్ సెంట్రిక్గా ఉంది, వెస్ట్రన్ సెంట్రిక్గా ఉంది.
ఉమ్. ఉమ్. ఆహా.
అలా కాకుండా భారత సెంట్రిక్గా ఉండాలి అని ఫోకస్ పాయింట్ పెట్టారు.
ఉమ్. మంచిదే కదా మరి అది.
భారత సెంట్రిక్గా ఇవాళ భారతదేశంలో జ్యోతిష్యం ఉంది.
ఆ.
భారతదేశంలో అరవై నాలుగు శాస్త్రాలు ఉన్నాయి.
ఉమ్.
వీటిని ఇవాళ ప్రజలకు అందించాలా, అందించొద్దా?
ఉమ్.
భారతదేశం యొక్క కంట్రిబ్యూషన్ గణిత శాస్త్రం ఉంది.
ఉమ్. ఉమ్.
భారతదేశంలో చరకుడు రాసినటువంటి శాస్త్రము వైద్య శాస్త్రము ఉన్నది.
ఉమ్.
విమాన శాస్త్రము భరద్వాజుడు డెవలప్ చేసిన విమాన శాస్త్రము ఉన్నది.
అవును,
వీళ్ళ పిల్లలకు తెలియాలనా తెలియొద్దా?
తెలియాలి కంపల్సరీ.
భూమి గోళాకారంగా ఉంది అని ఎవరు చెప్పారు? కోపర్నికస్, టాలమీ చెప్పారా? భారతదేశంలో అంతకు ముందే ఆర్యభట్ట, వరాహమిహిరుడు యొక్క పుస్తకాల్లో ఉందా?
మన దాంట్లోనే ఉంది అసలు.
భాస్కరాచార్యుడి గురించి వాళ్ళ పిల్లలకి ఎంతమందికి తెలుసు?
ఎవరికి తెలియదు.
Indians contribution to various sciences ఇవాళ మన పిల్లలకి ఎంతమందికి తెలుసు?
ఉమ్. ఎవరికి తెలియదు.
ఇవాళ మన పిల్లలకి, మన సైన్స్ టీచర్లకి, మన మ్యాథ్స్ టీచర్లకి యూరోపియన్ మ్యాథమెటిషియన్స్ గురించి తెలిసినంతగా, యూరోపియన్ సైంటిస్ట్స్ గురించి తెలిసినంతగా భారతీయ సైంటిస్ట్స్ గురించి తెలుసా?
ఉమ్. తెలియదు.
అయితే ఇక్కడ భారతదేశంలో పేటెంట్ లేదండి.
ఉమ్, అవును, పేటెంట్ వ్యవస్థ లేదు.
ఏదైనా ఒక విషయాన్ని ఒక వ్యక్తి కనిపెడితే ఇది పేటెంట్ నాది అని ఇవాళ పేటెంట్ అప్లై చేసి పేటెంట్ తీసుకుంటున్నారు.
అవును,
మీరు అది వాడుకోవాలంటే మీరు ఆయన అనుమతి తీసుకోవాలి.
అంతే.
ఈ సిస్టమ్ భారతదేశంలో లేదు.
లేదు, కరెక్ట్.
భారతదేశంలో ఇవాళ ఎవరైతే సైంటిస్టులు అని మనం పిలుస్తున్నామో అందులో భారతదేశంలో సైంటిస్టులు అనే పదం లేదు.
ఉమ్. ఉమ్.
భారతదేశంలో ఋషులు అన్నారు వాళ్ళని.
ఉమ్.
ఇప్పుడు మనం చెప్పిన వాళ్ళంతా ఋషులే కదా.
ఋషులు అన్నారు అంతేగాని సైంటిస్టులు అనలేదు మనం.
వాళ్ళు పేటెంట్ కోసం పనిచేయలే, వాళ్ళు విశ్వ కళ్యాణ భావన, సమాజ సంక్షేమము, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది అంతే.
ఉమ్. ఉమ్. అంతే.
వాళ్ళు నాకు పేటెంట్ కావాలనే ఆలోచన చేయలేదు వాళ్ళు.
ఉమ్.
కాబట్టి భారతీయ జ్ఞానం ఏమిటో అది పిల్లలకు అందించాలి.
ఉమ్.
మనం నదుల గురించి చెప్తామండి.
ఉమ్.
నదుల గురించి టెక్స్ట్ బుక్స్లో ఏమి ఇన్ఫర్మేషన్ ఉంటుంది? జోగ్రఫీ పుస్తకాల్లో నదుల గురించి చెప్తాం.
ఉమ్.
ఆ నది ఎక్కడ పుట్టింది, అది ఎంత దూరం ప్రయాణం చేస్తుంది, దాని ఉపనదులు ఏమున్నాయి, దాని పరివాహక ప్రాంతం ఎంత ఉంది, దాని మీద డ్యామ్స్ ఎక్కడెక్కడ కట్టారు, ఆ వాటర్ని దేనికి ఉపయోగిస్తున్నారు, ఇవి కదా మనం జాగ్రఫీలో చెప్పేవి.
గంతే చెప్తారు. ఉమ్. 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 అంతే, అంతవరకే చెప్తారు.
ఇవాళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెప్తుంది అంటే,
ఉమ్.
నీటిని భారతదేశము పవిత్రమైనదిగా భావిస్తుంది.
ఉమ్. అవును కదా.
నీరు పంచభూతాలలో ఒకటి.
ఉమ్.
నీరు లేకపోతే మానవాళికి మనుగడ లేదు.
అవును.
కాబట్టి నీటిని జాగ్రత్తగా కాపాడండి, నీటిని అతి తక్కువగా వాడండి, నీటిని పొదుపు చేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీరు అంటే తీర్థం, తీర్థం అంటే పవిత్రం.
అవును.
నదుల్లో స్నానాలు చేసినప్పుడు ఎట్లా చేయాలి?
ఉమ్.
వారం రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు నేను తల రుద్దకుండా దేవునికి మొక్కాను కదా అని చెప్పి అక్కడ పోయి రుద్దేస్తే ఆ నీరేమవుతుంది?
ఉమ్. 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 కలుషితం అవుతుంది.
భారత్ సెంట్రిక్ అంటే ఇది.
ఉమ్.
విలువలు నేర్పాలి.
ఉమ్.
అందులో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో చివరి ఒక వాక్యం ఏమొస్తుంది అంటే, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంతా పూర్తి చేసుకొని బయటకు వచ్చినటువంటి స్టూడెంట్ ఈ దేశము పట్ల ఒక గర్వముతో కూడిన భావన కలిగి ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
I am the citizen of this country అని గర్వంగా చెప్పుకోలేలా ఈ దేశ చరిత్రను, ఈ దేశ సంస్కృతిని వానికి నేర్పండి అని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ చెప్తుంది.
ఉమ్. ఉమ్. అంతే. ఆ, అవును.
కాషాయీకరణ అనే పదం అన్నారు. కాషాయీకరణ ఎక్కడుంది? ఒక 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 పేజీ చూపించండి, కాషాయీకరణ ఎక్కడ ఉంది?
కానీ వీళ్ళు ఎందుకు అంతగానో ప్రచారం చేస్తున్నట్టు?
National education policy Narendra Modi August ఐదో తేదీ బహుశా రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా అనేక యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్స్ కాన్ఫరెన్స్లో వారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు.
ఉమ్.
నరేంద్ర మోడీ చెప్పిన మాట ఏంటంటే, ఈ పాలసీ బీజేపీ పాలసీ కాదు, ఈ పాలసీ కేవలం కేంద్ర ప్రభుత్వ పాలసీ కాదు, ఇది ఈ దేశం యొక్క పాలసీ అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఎంత ఓపెన్గా చెప్పారంటే, ఈ పాలసీలో ఏమైనా మార్పులు కావాలంటే ప్రపోజల్ పంపండి అన్నారు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సాఫ్రానైజేషన్, కాషాయీకరణ.
ఉమ్. ఉమ్.
నేను అడుగుతున్నాను, ఈ దేశంలో విద్యా వ్యవస్థను కాషాయీకరణ చేయాలి అని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఏ చాప్టర్లో ఉన్నది చెప్పండి.
ఉమ్. ఉమ్. సవాల్ విసురుతున్నారా మీరు?
ఒక ఒక చాప్టర్ చెప్పండి, ఫలానా చాప్టర్లో మొత్తం కాషాయీకరణ చేయాలని ఉంది అని చూపించండి ఎక్కడైనా.
ఉమ్. ఉమ్.
భారత్ సెంట్రిక్ చేయమన్నారు.
ఉమ్.
భారత్ సెంట్రిక్ అంటే మనము ప్రతిజ్ఞ చేస్తారు పిల్లలు, భారతదేశం నా మాతృభూమి ప్రతిజ్ఞ చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్.
అందులో ఈ దేశంలో వారసత్వ సంపద అనే శబ్దం వస్తుంది.
ఉమ్.
వారసత్వ సంపద, ఇక్కడ ఉండేదానికి మేము వారసులము అనే అర్థం వస్తుంది.
అవును.
ఏ పిల్లవాడికైనా ఈ దేశపు వారసత్వ సంపద ఏందో తెలుసా?
ఏం తెలియదు అంతే.
మరి ఎట్లా తెలియాలి వాడికి?
అవును.
ఇవాళ పిల్లలకి వారసత్వ సంపద తెలియకపోవడానికి కారణం ఎవరు?
ఉమ్.
పిల్లల.
ఉమ్.
బీఎస్సీ మ్యాథ్స్, ఎంఎస్సి మ్యాథ్స్ చేసిన అతనికి భాస్కరాచార్యుడు తెలియదు, ఆయన రాసిన లీలావతి గణితం తెలియదు, వేదిక్ మ్యాథ్స్ ప్రిన్సిపల్స్ తెలియవు.
అంతే. తెలియదు.
Post graduate in mathematics,
అంతే.
post graduate in mathematics should know what Indians contribution is there for mathematics అని అంటుంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ.
అంతే.
ఎంఎస్సి మ్యాథ్స్ చేసిన వాళ్ళు పిహెచ్డికి వెళ్ళండి. పిహెచ్డిలో లీలా లీలావతి గణితంలో అన్ని తప్పులు ఉన్నాయని పిహెచ్డి చేయి, నువ్వు ప్రూవ్ చేయి, థీసిస్ సబ్మిట్ చేయు. ఆ పని చేయకుండా ఈ కాషాయీకరణ కాషాయీకరణ చేయడంలో తప్పేమి? కాషాయీకరణ, కాషాయం అంటే త్యాగం.
అంతే.
ఋషులు మునులు వాళ్ళ జీవనానికి సంకేతం కాషాయం. కాషాయం అంటే త్యాగం. పేదవాడి కోసం త్యాగం చేయమని పిల్లలకి చెప్పండి.
అంతే.
కాషాయం యొక్క సింబల్ అదే కదా. నేషనల్ ఫ్లాగ్లో ఉంది కాషాయం. One third of the national flag is saffronized.
అవును.
సాఫ్రనైజేషన్ అంటే త్యాగం. భారతీయ జీవనమే త్యాగం, భారతీయ జీవనమే త్యాగం, భారతీయ విలువలు, భారతీయ సంస్కృతి, భారతీయ జీవన విధానం.
అంటే కాష్
ఇది చెప్పమని ఎవరు చెప్తున్నారు? ప్రపంచ
కాషాయకరణ అంటే అర్థాన్ని వేరే రకంగా తీసుకుపోయి దాన్ని ఏదో చేయాలని చూస్తున్నారు అన్నట్టు.
నేను అనేది ఏమంటే, ఎవరైతే భారతీయ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఇప్పుడు వచ్చిన పాలసీ మీద క్రిటిసిజం చేస్తున్నారో స్పెసిఫిక్గా చేయండి.
అంతే, ఆధారాలతో చేయండి అంటున్నారు అన్నట్టు.
ఇగో ఇది ఫలానా పేజీలో ఫలానా విషయం ఉంది, ఇది ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి. నువ్వు సజెషన్ ఎందుకు ఇవ్వవు?
ఇయ్యాడు.
మీరు ఇచ్చిన సజెషన్స్ న్యూస్ పేపర్స్లో పబ్లిష్ చేయొచ్చు కదా, స్టేట్ గవర్నమెంట్స్కి సబ్మిట్ చేయొచ్చు కదా, ఎస్సీఆర్టీలకు ఇవ్వచ్చు కదా, అనేక చోట్ల వీళ్ళతో మీటింగ్స్ పెట్టవచ్చు కదా,
చేయండి. <laughs> పెట్టారు.
సమాజంలో మార్పు తీసుకురావచ్చు కదా, ఒక ఉద్యమం, పెద్ద ఉద్యమం చేయవచ్చు కదా. ఒక ఆర్టికల్ రాసి ఊరుకుంటారు.
అంతే.
వీళ్ళకు కూడా అర్థమైపోయింది, వీళ్ళు ఇలా రాసి వీళ్ళు ఇలా రాసి ఊరుకుంటారు అని వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
అంతే.
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఈ దేశ పౌరులు ఈ దేశ సంస్కృతిని అధ్యయనం చేయాలి. ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. అన్ని సంస్కృతుల్లో ప్లస్ ఉంటుంది, అన్ని సంస్కృతుల్లో మైనస్ ఉంటుంది.
అంతే.
నెల్సన్ మండేలా సమానంగా గుర్తించబడ్డాడా?
లేదు కదా.
నెల్సన్ మండేలా ఎందుకోసం ఆయన జీవితం అంతా జైళ్ళల్లో గడిచిపోయింది? వైట్ బ్లాక్ డిఫరెన్సెస్ ఎందుకున్నాయి? రేసిజం ఎందుకు వచ్చింది? అపార్థీడ్ సమస్య ఎందుకు వచ్చింది? ఆఫ్రికాలో ఇంగ్లాండ్ వాళ్ళు చేసింది ఏమిటి? ఫ్రాన్స్ వాళ్ళు వియత్నాంలో చేసింది ఏమిటి?
భారతదేశంలో మైనారిటీల గురించి పుస్తకంలో లేదు, ఈ కమ ఈ కామెంట్ వచ్చింది, మైనారిటీల గురించి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో లేదు అని వచ్చింది. నేను అంటున్నాను, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో చాప్టర్ నెంబర్ సిక్స్ ఒకసారి చూడండి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో చాప్టర్ నెంబర్ సిక్స్ నేను ఓపెన్గా చెప్తున్నా, ఇప్పుడు పేజీలు చూస్తే దొరుకు దొరుకుతుంది కదా అందులో కేవలం మైనారిటీలు అనలేదు వాళ్ళు, మైనారిటీలని గురించి రాశారు, ఎస్సీల గురించి రాశారు, ఎస్టీల గురించి రాశారు, మహిళల గురించి రాశారు, ఇంకొక కొత్తది కూడా రాశారు అందులో, ట్రాన్స్జెండర్స్ గురించి కూడా రాశారు అందులో.
అంతే. ట్రాన్స్జెండర్స్ గురించి కూడా రాశారు.
ఇంతమందిని ప్రధాన జీవన స్రవంతిలోకి తీసుకొచ్చి ఎడ్యుకేషన్ ఫర్ ఆల్
అందరికీ విజ్ఞానాన్ని ఇవ్వాలి
అన్నాక నీకు మళ్ళీ మైనారిటీలకు ఎక్కడనన్నా మైనారిటీలకు ఎడ్యుకేషన్ ఇయ్యొద్దు అని ఉన్నదా చూయించు, ఎక్కడైనా ఎస్సీలకు చదువు చెప్పొద్దు అని ఉన్నదా చూయించు. అందులో విశేషంగా సెజ్లు ప్రతిపాదించారు. జనరల్గా సెజ్ అంటే మనకి ఆర్థికపరమైన విషయాలు తెలుసు, ఇండస్ట్రీకి సంబంధించి స్పెషల్ ఎకనామిక్ జోన్.
ఇండస్ట్రీ ఏరియా. అవును అవును.
కానీ national education policy S E Z
అంటే
special education zone, special educational zone ఎక్కడ పెట్టమన్నాడు?
education
ఇది హైదరాబాద్లో, సికింద్రాబాద్లో, ఢిల్లీలో, బొంబాయిలో కాదు, రూరల్ ఏరియాస్లో.
రూరల్ ఏరియాస్లో
ఎక్కడైతే రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో, అడవులలో నివసించే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ ఫలాలు ఎక్కడైతే యాక్సెస్ లేవో అక్కడ కొన్ని వేల ఎకరాలు, వందల ఎకరాలు దాన్ని కేటాయించండి, పెద్ద పెద్ద ఎడ్యుకేషనల్ ప్రాంగణాలు అక్కడ నిర్మాణం చేయాలి, అక్కడ ఉండే వాళ్ళు కూడా అక్కడ చదువుకోవాలి. దీన్ని ఎందుకు అప్రిషియేట్ చేయరు? విమర్శ చేసే వాళ్లకు నా రిక్వెస్ట్ ఏమంటే, విమర్శ కన్స్ట్రక్టివ్గా ఉండాలి. ఇగో ఈ ఈ విషయాలు రాశారు, ఇక ఇదంతా సాఫ్రనైజేషన్, దీని బదులుగా ఇలా రాయండి. వాళ్ళు ఇస్తున్న ఉదాహరణలు చార్లెస్ డార్విన్ యొక్క సిద్ధాంతము అట్లాంటివి కొన్ని వచ్చినాయి. చార్లెస్ డార్విన్ యొక్క సిద్ధాంతము కానీ జీవ పరిణామ సిద్ధాంతం అంటారు దాన్ని, అలాగే ఆర్యులకు సంబంధించినటువంటివి, ఇవి మొదటి నుంచి కూడా కాంట్రవర్సీస్ ఉన్నాయి. కాంట్రవర్సీస్ అంటే మీరు ఒకటి అంటారు, అట్లా కాదు ఇట్లా అని నేను అంటాను. ఆర్యులు బయట నుంచి వచ్చిన వారు అని కొంత కొన్ని పుస్తకాల్లో ఉన్నాయి, లేదా ఆర్యులు మొదటి నుంచి ఇక్కడే ఉన్నవారు అని ఉన్నారు. ఇప్పుడు పిల్లవాడికి ఏం చెప్పాలి? రెండు చెప్పండి.
<laughs> అసలు ఆర్యులనే నిజంగానే వచ్చి ఉంటారా?
నిజంగా వచ్చినారు అంటే దానికే రెండు జవాబులు ఉన్నాయి.
నిజంగా వచ్చినారా అని కూడా రెండు జవాబు.
మీరు నిజంగా అనేదానికి ఇప్పుడు మీరు చెప్పిన లెఫ్టిస్ట్ వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే ఆర్యులు ఇక్కడి వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చినారు, మధ్య ఆసియా నుంచి వచ్చినారు, వాళ్ళు వచ్చి ఉత్తర భారతదేశంలో స్థిరపడి ఘర్షణ జరిగి అక్కడి నుంచి తరిమి వేస్తే ద దక్షిణ దేశానికి వచ్చినారు, వీళ్ళు ద్రవిడులు, వాళ్ళు ఆర్యులు, ఇవి చెప్తున్నారు.
బయట నుంచి వచ్చారు.
అట్లా వచ్చిన వాడే రాముడు, వాళ్ళు వచ్చి రాసినవే వేదాలు, ఇవి ఏవి ఇక్కడవి కావు.
అంటే ఇప్పుడు ఈ అరబ్బులు, సౌదీ అరేబియా, ఆఫ్ఘన్లు వీళ్ళంతా వచ్చిన వాళ్ళు కాదా? వీళ్ళని ఆర్యులు అనొద్దా మరి?
వీళ్ళకంటే ముందు వచ్చినారు వాళ్ళు. మీరు చెప్పినటువంటి అరబ్బులు, మొఘల్స్ వీళ్ళంతా వచ్చింది ఈ ఇటీవలి కాలంలో ఆరేడు వందల సంవత్సరాల క్రితం నుంచి.
వీళ్ళకంటే ముందు వాళ్ళు అంటే వెనకట అసలు
వీళ్ళు రెండు మూడు వేల సంవత్సరాలు, పదిహేను వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన వాళ్ళు ఆర్యులు. ఆ శ్రీరాముడు ఈ దేశపు వాడు కాదు, రావణుడు ఈ దేశపు వాడు, నరకాసురుడు ఈ దేశపు వాడు, ఇది వాళ్ళు చెప్తూ ఉన్నది.
కాదు, ఈ దేశపోడు ఈ దేశపోడు. కానీ కళ్ళ ముందు వీళ్ళందరూ వచ్చి మనల్ని ఇంత చేసి ఈ సాంస్కృతిక పరంగా, రాజకీయంగా, భౌగోళికంగా ఎన్ని మార్పులు చేర్పులు చేసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు. ఈ
కాబట్టి ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వచ్చినారు అని కొన్ని పుస్తకాలు ఉన్నాయి. రొమిలా థాపర్ లాంటి వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ కూడా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రోడక్ట్ ఎవరైతే లెఫ్టిస్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఆర్యులు ఇక్కడి వాళ్ళు కాదని చెప్తున్నారు. ఇదే రాజీవ్ మల్హోత్రా లాంటి వాళ్ళు రాసిన పుస్తకాలు, అలాగే ఇందాక నేను చెప్పిన రాజ్ వేదం లాంటి వాళ్ళు రాసిన పుస్తకాలు, ఇంకా కొంతమంది ఇక్కడ ఒక శర్మ, కోట సచ్చిదానంద శర్మనో శాస్త్రి ఒక అతను, ఆయన రాసిన పుస్తకాలు ఉన్నాయి, చాలా చరిత్ర పుస్తకాలు ఉన్నాయి ఆయనవి. వీళ్ళు రాసినటువంటి పుస్తకాలలో ఆర్య శబ్దము అది జాతి సంబంధమైనది కాదు, గుణ సంబంధమైనది.
కాదు,
ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒకరికి లెటర్ రాశారనుకోండి తెలుగులో, మధ్యలో ఏమని రాస్తారు? శ్రీయుత గౌరవనీయులైన కలెక్టర్ గారికి, ఆయనకి ఏమని రాస్తారు?
అని రాసి కింద ఆర్య అని పెడతాము.
ఆర్య అంటే మధ్యాసియా నుంచి వచ్చిన వాడా అని అర్థం. ఇప్పుడు కలెక్టర్ మధ్యాసియా వచ్చినాడా?
ఇప్పుడు కొంతమంది అయ్యా అని పెడతారు, కొంతమంది అయ్యా అని పెడతారు, కొంతమంది ఆర్య అని పెడతారు.
ఆర్య శబ్దము సంస్కృత శబ్దం. మహాభారతంలో గాంధారి ధృతరాష్ట్రాన్ని ఏమని పిలుస్తుంది? హిందీలో చూడండి, ఆర్యపుత్ర అంటుంది.
అవును,
ఆర్య శబ్దానికి శ్రేష్ఠ అనే శబ్దం, శ్రేష్ఠ, the best అనే అర్థంలో వాడతాడు ఆర్య.
గౌరవ గౌరవనీయమైన.
మన సాహిత్యంలో కృణువంతో విశ్వమార్యం అనే వాక్యం ఉంది. కృణువంతో అంటే let's do, మనందరం కలిసి చేద్దాం. కృణువంతు ఏం చేద్దాం? విశ్వం ప్రపంచాన్ని, ఆర్యం అంటే శ్రేష్టమయం. మనందరం కలిసి ఏం చేయాలంటే ప్రపంచాన్ని శ్రేష్టమయం చేయాలి. మరి నీ ఆర్య శబ్దానికి అర్థం కలుస్తలేదు కదా.
అవును,
కాబట్టి ఆర్య శబ్దానికి అర్థమే రెండు రకాలుగా తీసుకొచ్చారు. ఆర్య జాతి శబ్దం కాదు, ఆర్య గుణానికి సంబంధించినది, శ్రేష్టత కలిగినటువంటిది.
కాదు, ఓకే.
కాబట్టి ఇప్పుడు పిల్లవానికి ఏం చెప్పాలి? కొన్ని పుస్తకాల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళ సోషల్ స్టడీస్ బుక్స్ చూశాను, అందులో ఆర్యులు ఈ దేశపు వాళ్లే అని రాస్తూ వాళ్ళు ఒక వాక్యం ఏం చేశారంటే, వీళ్ళు బయట నుంచి వచ్చినారు అనే వాదన కూడా ఉంది అన్నారు.
అని మళ్ళా మళ్ళీ అనుమానం పెట్టాడు.
బస్ పిల్ల పిల్లవాడు వాడు వాడు మల్టిపుల్ సోర్సెస్ నుంచి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటాడు, ఓహో ఇట్లా కూడా ఉంది వాదన, అంతే.
ఉమ్. వాదన ఉంది అనుకుంటాడు. ఉమ్.
అదే మీరు ఇన్ని రోజులు ఏం రాశారు పుస్తకాల్లో, వాళ్ళు బయట నుంచి వచ్చినారని రాసేశారు అంతే, అట్లా రాస్తారు.
బచ్చిర అనేది ఒకటే పదం రాశాడు. ఉమ్.
కాబట్టి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండింటి మీద ఫోకస్ చేస్తుంది.
ఉమ్.
ఒకటి భారత సెంట్రిక్ ఉండాలి, రెండవది వాడు ఈ దేశాన్ని గౌరవించే వ్యక్తిగా తయారు కావాలి, మల్టిపుల్ స్కిల్స్ రావాలి.
తయారు. ఉమ్. ఉమ్.
ఇవాళ విపరీతమైన ప్రైవేటైజేషన్ జరిగింది, అన్ని ప్రైవేట్ యూనివర్సిటీలకు స్వాగతం చెప్తుంది అని చెప్పేసి విమర్శ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. అవును,
అసలు ఇది అసలు ఈ దేశంలో ప్రైవేటైజేషన్ లేనిది ఏంటిది చెప్పండి?
వెనకటి నుంచే ఉంది. ఇప్పుడు ఇవన్నీ వెనకట, ఇప్పుడు తక్షశిల, నలంద ఇవన్నీ.
ఇవాళ న్యూ న్యూస్ ఛానల్స్ ప్రైవేటైజేషన్ ఎందుకు చేశారు?
అవును, మరి అంతే.
ఒక దూరదర్శన్ ఉంటే అయిపోయేది కదా. ఇన్ని ఇన్ని టీవీ ఛానల్స్ వచ్చినాయి, ప్రైవేటైజేషన్ అయింది కదా. మరి ప్రైవేటైజేషన్ వద్దని చెబుతున్న వాళ్ళు న్యూస్ ఛానల్స్ ఆన్ తీసి పడేయండి, ఒక్క దూరదర్శన్ ఉంచండి అని ఎందుకు చర్చ పెడతలేరు?
ఉమ్. పెట్టారు.
దూరదర్శన్ ఉంటే అయిపోతుంది కదా.
అంతే మరి.
ఓన్లీ గవర్నమెంట్ బ్యాంకులు ఉంటవి, ఓన్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, స్కూల్స్ హాస్పిటల్స్ కూడా మొత్తం గవర్నమెంట్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మీ ఛానల్స్ కూడా మొత్తం క్లోజ్ చేసేసేయండి, ఒక్క గవర్నమెంట్ ఛానలే ఉంటుంది, సరిపోతుంది కదా.
అన్ని గవర్నమెంట్. అంతే.
అంటే ఛానల్ దగ్గరికి వచ్చినప్పుడేమో ప్రైవేట్ ఛానల్ ఉండాలి, ఇన్స్టిట్యూషన్కి వచ్చేసరికి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఉండొద్దు.
ఉమ్. ఉండద్దు.
ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఇవాళ చదువుకోవడానికి ఏం కావాలి?
ఉమ్.
ప్రైవేట్ది కావాలి.
ప్రైవేట్ కావాలి. ఉమ్.
చదువుకోవడానికి ప్రైవేట్ది కావాలి, జాబ్ చేయడానికి ప్రభుత్వ ఉద్యోగం కావాలి.
జాబ్ చేయడానికి మాత్రం ప్రభుత్వ ఉద్యోగం కావాలి.
ఎందుకట్లా
ఉమ్.
అంటే ఇక్కడ ఇవాళ సమాజము పదేళ్ల కింద ఉన్నట్టుగా లేదు. ఇవాళ సమాజం సమాజంలో ఇంట్లో ఉండే మహిళ కూడా మల్టిపుల్ యాంగిల్స్లో ఇవాళ ఆలోచిస్తూ ఉన్నది.
అవును. కానీ వీళ్ళు అంటున్నారు కానీ నాకు ప్రభుత్వ ఉద్యోగం వద్దు, ప్రైవేటైజేషన్లో డెవలప్మెంట్ ఉంటుంది అనే ఆలోచన కూడా బాగా మందిలో ఉంది. ఇంకా వాళ్ళ అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో ఉంది, అది ఆలోచిస్తలేరు వాళ్ళు.
ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా it depends upon the administrator.
ఉమ్. ఉమ్, అంతే.
ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ. అయితే ప్రైవేట్లో హక్కులు పోతాయి అనేటటువంటిది వాడు నిలబెట్టి పని చేయిస్తాడు.
నిలబెట్టి పని చేస్తాడు.
ఇక్కడ వీనికి యూనియన్లు ఉంటాయి, అనేక రకాల యూనియన్లు ఉంటాయి.
ఉమ్. పండుకున్న జీతం వస్తుంది.
కాబట్టి వర్క్ ఎథిక్స్ మీకు డెవలప్ కావాలంటే, కాంపిటీషన్ ఉండాలంటే, మీకు ప్రైవేట్ మొబైల్ నెట్వర్క్ లేనప్పుడు మీకు బిఎస్ఎన్ఎల్ ఒకటే ఉండేది.
ఉమ్. ఉమ్. అవును.
బిఎస్ఎన్ఎల్ ఉన్నప్పుడు కాల్ ఛార్జ్ చేస్తే, మీరు నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడినందుకు నాకు కూడా ఛార్జ్ పడేది.
అవును.
చాలా అంతే,
ఇవాళ ప్రైవేట్ వచ్చినాక ఏమైంది? తగ్గుతూ వచ్చిందా లేదా?
చాలా నైంటీ తొంభై తొమ్మిది శాతం తగ్గింది ఖర్చు, నైంటీ నైన్ పర్సెంట్.
ఇలా క్వాలిటీ పెరిగిందా లేదా? నైంటీస్లో నైంటీస్లో లిబరలైజేషన్ పాలసీ వచ్చినాడు కూడా విమర్శ చేశారు. ఇవాళ లిబరలైజేషన్ తర్వాత ఎంత మార్కెట్ ఫ్రీ అయింది.
అవును,
కాబట్టి సిస్టమ్ ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటుంది, మార్పులు సహజం. మార్పులు ఎందుకు సహజము అంటే మీరు నేను ఉన్నట్టుగా మన పిల్లలు లేరు, మనకంటే వాళ్ళు ఫాస్ట్ ఉన్నారు, వాళ్ళకంటే ఆ తర్వాత వచ్చే జనరేషన్ ఇంకా ఫాస్ట్ ఉంటుంది.
వాస్తవం. ఇంకా ఫాస్ట్ ఉంటుంది
వాళ్ళ నీడ్స్ ఫుల్ఫిల్ చేయాలంటే మార్పులు చేసుకుంటూ వెళ్ళాల్సిందే.
అంతే.
అయితే మార్పులు చేసేటప్పుడు యాక్సెప్టబుల్ మార్పు అనిపించకపోతే దానికి కన్స్ట్రక్టివ్ వే ఉంటుంది, ఆ పద్ధతిలో దాన్ని సవరించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి.
ఓకే, నమస్తే అండి, చక్కని విషయాలు చెప్పారు.
నమస్తే అండి.